తాండూరు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో తాండూరు చైర్మన్ పీఠం బీజేపీ కైవసం చేసుకోవడం ఖాయమని, ఎన్నికల్లో భాజపా పటిష్టతకు కృషి చేయాలని బీజేపీ శ్రేణులు పిలుపునిచ్చారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు నాగారం మల్లేశం సమక్షంలో పట్టణ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఉపాధ్యక్షులు రాము యాదవ్ హాజరై మాట్లాడుతూ అబద్ధపు హామీల కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని, రాబోయే ఎన్నికల్లో పార్టీ పటిష్టతకు కలిసి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటాలన్నారు. దేశం సుభిక్షంగా ఉండాలంటే బీజేపీతోనే సాధ్యమన్నారు. రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ మాట్లాడుతూ జాతీయవాద సిద్ధాంతం బీజేపీతోనే సాధ్యమన్నారు. సనాతన సాంప్రదాయాలకు నిదర్శనం బీజేపీ అన్నారు. దేశం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ అని విమర్శించారు. బీజేపీ పార్టీతోనే అన్ని మతాల అభివృద్ధికి పెద్దపీట అని పేర్కొన్నారు. అనంతరం బూత్ స్థాయి అధ్యక్ష కార్యదర్శులకు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, జుంటుపల్లి వెంకట్, కౌన్సిలర్లు అంతారం లలిత, సాహు శ్రీలత, లావణ్య, బాలప్ప, నాయకులు పూజారి పాండు, రజనీకాంత్, బంటారం బద్వేశ్వర్, శాంతు కుమార్, కిరణ్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. ఇప్పుడు.
వ్యవస్థగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఖచ్చితంగా మనమందరం కూడా పనిచేయాలని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల మనం ఈ ప్రధానంగా ఈ తాండూరు పట్టణానికి సంబంధించినటువంటి సమస్యల మీద చాలా స్పష్టంగా రాజకీయ తీర్మానంలో పొందుపరిచినప్పటికీ కూడా మనం అన్నీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ఇసుక మాఫియా జరుగుతూ ఉంది. కాంగ్రెస్ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నా అదే జరిగింది. ఇవాళ మళ్ళీ మొన్న మనోహర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కూడా తనకు సంబంధించిన అందరూ కూడా మళ్ళా ఇసుక మాఫియా ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాయల్టీలను చెల్లించకుండా అక్రమ ఇసుక రవాణా జరుగుతూ ఉంది. ఈ దేశ ఇక్కడ ఉన్నటువంటి చిలుకవాగు దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్లు కానీ మిగతా ఇతరత్ర అనేక రకాల భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. కాలువలు పూడిక తీతకు నోచుకుంటలేదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుల విషయంలో పట్టించుకోవట్లేదు. ఎక్కడ కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కనీసం సోయి లేనటువంటి నాయకులందరూ కూడా ఇక్కడ ఎమ్మెల్యేలు అయ్యి వస్తే మనం ఏం చేయాలనేటటువంటి విషయం ఈరోజు ప్రజల మధ్యలో చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు తాండూరు మున్సిపాలిటీ అంటే భయపడేటటువంటి పరిస్థితి అధికారులంతా కూడా. ఎక్కడ ఈరోజు ఈ దేశంలో ఎంతమంది ట్రాన్స్ఫర్లు ఈ తాండూరు తప్ప ఇక్కడ కూడా కాలేకుండా వచ్చిన మున్సిపల్ కమిషనర్ పట్టుమని ఒక పది నెలలు కాదు కదా, రెండు నెలలు కూడా ఉండలేనటువంటి పరిస్థితి. మరీ ఇంత దారుణమైనటువంటి రాజకీయాలు చేస్తూ తాండూరుని అభివృద్ధికి దూరంగా చేస్తూ తాండూరు వలస పాలకుల చేత ఇంతకు ముందు ఉన్నటువంటి పట్నం ఫ్యామిలీ, ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు మళ్ళీ బయట నుండి వచ్చారు. మళ్ళీ ఈ తాండూరులో కనీసం మొన్న హైదరాబాద్ పోవాలంటే గుంతలు పూడ్చేటటువంటి పరిస్థితి. ఈరోజు పాఠశాలకు వెళ్ళాలంటే ఆటోలు ఈరోజు ఒక ఆటో ఒక టైర్ కాదు, గుంతలలో మూడు టైర్లు ఆటో సగం మునిగిపోయేటటువంటి గుంతలు అన్నీ కూడా. హైదరాబాద్ పోలేనటువంటి పరిస్థితి, కొడంగల్ పోలేనటువంటి పరిస్థితి, ఇటు కరణ్కోట పోలేనటువంటి పరిస్థితి. ఇంత దయనీయంగా ఉంటే కనీసం మా తాత్కాలిక మరమ్మతులకు కూడా నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తాండూరు పట్టణం ఉంది. కాబట్టి తాండూరుని ఖచ్చితంగా కాపాడుకోవాల్సిందే. రాబో రోజుల్లో తాండూరుని అభివృద్ధి పథం వైపు నడిపించాల్సిందే. ఎందుకు అనంటే అసలు మిగతా ప్రాంతాలలో కనీసం వనరులు లేవు. ఇక్కడ సహజ వనరులు ఉండి పెద్ద మొత్తంలో రాబడికి రావడానికి అవకాశాలు ఉండి రెవెన్యూ అందిస్తున్నటువంటి తాండూరులో మినీ దుబాయ్గా పిలువబడేటువంటి తాండూరుని ఈరోజు దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి పెద్ద మొత్తంలో వచ్చి ఇక్కడ వలస వచ్చి బతుకుతా ఉన్నారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు. ఇక్కడ నుంచి ప్రపంచ దేశాలకన్నిటి కూడా ఎక్స్పోర్ట్ అవుతా ఉన్నది. లాటరైట్ కానీ, బెంటోనైట్ కానీ, లైమ్ స్టోన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కంది పంట కానీ, ఇసుక కానీ, ఇన్ని సహజ వనరులు ఉండి ఈరోజు రాష్ట్రానికి పెద్ద మొత్తంలో రాష్ట్ర ఖజానాకు మనం రెవెన్యూ అందిస్తూ ఉంటే ఈ రాష్ట్రం నుంచి మనకు రావాల్సినటువంటి వాటాని తీసుకొచ్చి ఖర్చు పెట్టేటటువంటి సామర్థ్యం లేనటువంటి తెలివి లేని నాయకులందరూ కూడా ఇక్కడ మనకుంటే తాండూరు ఎక్కడ బాగుపడుతుంది అనేటటువంటి విషయం ప్రజల మధ్య చర్చనీయాంశంగా మారాలి. ఖచ్చితంగా మనం అందరం కూడా మనకు రాబోయేటటువంటి ఎన్నికలలో, స్థానిక ఎన్నికలలో, ప్రధానంగా మున్సిపాలిటీలలో మన మున్సిపాలిటీకి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ పాత తాండూరుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇందిరానగర్ కావచ్చు, ఇక్కడ ఉంటే రాజీవ్ కాలనీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి విజయనగర్ కాలనీ కానీ, మరి ఎన్టీఆర్ నగర్ కానీ, మల్రేడ్పల్లి కానీ, ఎక్కడ కూడా ఏ గల్లీ పోతే కూడా కనీసం ఇట్లా సాఫీగా పోయలేనటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడో గతంలో ఎప్పుడో మనం చూడనప్పుడు చిన్నప్పుడు వేసినటువంటి రోడ్లు తప్ప ఇప్పటి కనీసం లోపల ఇంటర్నల్ రోడ్స్ లేవు. డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు, మంచినీటి వ్యవస్థ సరిగ్గా లేదు, స్కూళ్ళకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ విషయంలో అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఎక్కడికక్కడ లారీ యాక్సిడెంట్లు అయి చనిపోతా ఉన్నారు. కుక్కల్ని కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో మున్సిపాలిటీ అధికారులు ఉన్నారు. చిన్నపిల్లల్ని కరిచి చంపుతా ఉన్నాయి.
కనీసం మహిళలు బయటకు పోతే వెంబడి పడతా ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఇన్ని రకాల ఇబ్బందుల నుంచి తాండూరుని గట్టెక్కించాలనంటే ఖచ్చితంగా ఇక్కడ మనం చూసినాం, గత పార్టీ టీఆర్ఎస్ పార్టీని చూసినాం, టీడీపీని చూసినాం, కాంగ్రెస్ని చూసినాం. కానీ ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఒకసారి అవకాశం ఇవ్వాలి. భారతీయ జనతా పార్టీ రేపు వచ్చే ఎన్నికలలో మెజార్టీ స్థానాలు గెలిపించుకొని మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా ఒక ఆదర్శవంతమైన ఈ తాండూరు నియోజకవర్గం అంటే, తాండూరు మున్సిపాలిటీ అంటే ఖచ్చితంగా తెలంగాణలో ఒక అభివృద్ధి చెందినటువంటి ఆదర్శవంతమైనటువంటి తాండూరు మున్సిపాలిటీగా తీర్చిదిద్దే బాధ్యత భారతీయ జనతా పార్టీ అనేటటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తాండూరు పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, గొప్ప వ్యవస్థగా, ఒక గొప్ప ప్రజాస్వామ్య వ్యవస్థగా నడిపిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈరోజు భారతీయ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒక జైత్రయాత్రగా కొనసాగుతుంది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఇవాళ మలిదశ తెలంగాణ ఉద్యమం తర్వాత కేసీఆర్ అనేక వాగ్దానాలు చేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని రక్తి కట్టించి.
రాష్ట్ర కార్యవర్గ బూతులు డెబ్బై బూతులు ఉన్నాయి. ఆ డెబ్బై బూతులకు సంబంధించినటువంటి ఎంతమంది వచ్చారో ఒక్కసారి చేతులు చెప్పండి. మన బూత్ అధ్యక్షులు ఒకసారి కిరణ్ ఎంతమంది వచ్చారు? చర్చ చేయడం జరిగింది. రాజకీయ తీర్మానం కూడా చాలా చక్కగా శ్రీనివాస్ గారు ప్రవేశపెట్టడం. మనం గతంలో తాండూరు మున్సిపల్ చైర్మన్గా భారతీయ జనతా పార్టీ చేయడం జరిగింది. ఇప్పుడు తాండూరు కౌన్సిలర్స్ కూడా ఒక ఐదు మంది, ఈరోజు మన ఏడు మంది ఉంటే ఏడు మంది ఏడు మంది గెలిచ గెలవడం జరిగింది. ఇప్పుడు ఐదు మంది మన భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్స్ ఉండడం, ఈ యొక్క తీర్మానం రాజకీయ తీర్మానం ఒకటి చాలు భారతీయ జనతా పార్టీ యొక్క తాండూరు మున్సిపాలిటీలో గెలవాలంటే. ఎందుకంటే చాలా విషయాలు ఇక్కడ మనము తీసుకురావడం జరిగింది. వీటిపైన పోరాటం మన అధ్యక్షుడి గారి ఆధ్వర్యంలో, ఫ్లోర్ లీడర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మున్సిపాలిటీలో పోరాటం చేస్తే చాలు జనాలందరూ కూడా మన పైన విశ్వాసం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అదే రకంగా ఇక్కడ ఎవరైతే మనం కార్యకర్తలు ఉన్నారో, ఈ యొక్క బూత్ అధ్యక్షులుగా ఉన్నారో, ఈ యొక్క జిల్లా మన టౌన్ ఉపాధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మేము మున్సిపల్ కౌన్సిలర్గా గెలవాలనే ఆశతోటి ఉంటే మీరు తప్పకుండా ఇప్పటి సందే జనాలతోటి మమేకమై ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా లీడర్లతోటి మీరు ఆ యొక్క సమస్యలను దృష్టికి తీసుకెళ్ళి జనాలకు సేవ చేస్తే తప్పకుండా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మిగతా పార్టీలకు తేడా ఏంటంటే మిగతా పార్టీలు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ పోటీ చేయాలనుకుంటున్నారక్క అన్న మీరు ఏదైనా సమస్య ఉంటే చెప్పండి అని చెప్పేసి, అంటే మనకు ఇప్పుడు ఉన్నారు ఐదు మందే కాబట్టి ఇంకా ముప్పై ఆరు కౌన్సిలర్స్ ఉన్నారు. వాటికి ఇప్పటి నుంచే మీరు ప్లానింగ్ చేసుకొని వెళ్తే మనకి ఇక్కడ ఉన్నటువంటి తాండూరు టౌన్ కైవసం చేసుకోవచ్చు. ఎందుకంటే తాండూరు టౌన్లో ఇక్కడ ఉన్నటువంటి మనం చాలాసార్లు అనుకుంటుంటాం, బద్దం బాలరెడ్డి గారు చాలాసార్లు పోటీ చేసినప్పటికీ కూడా ఇక్కడ ఎంఐఎం తోటి ఉన్నప్పుడు ఇక్కడ ఓట్ బ్యాంక్ వచ్చేది. ఈరోజు కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని మంచి మెజార్టీ తోటి తాండూరు అసెంబ్లీ కానీ తాండూరు టౌన్ కానీ గెలిపేయడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక ఎనిమిది మంది అసెంబ్లీ అంటే ఎమ్మెల్యేలు గెలవడం కానీ, అదే రకంగా ఎనిమిది మంది ఎంపీలు గెలవడం ఈరోజు చూస్తా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల మూడవసారి ప్రధానమంత్రిగా కావడం, ఎందుకంటే మన నారాయణ గారు చెప్పినట్టు అసలు మనం ఇక్కడ పార్లమెంట్ గెలుస్తామా, అసలు గవర్నమెంట్ ఏర్పాటు చేస్తామన్న స్థాయికి వెళ్ళి ఈరోజు కంటిన్యూషన్గా మూడవసారి ప్రధానమంత్రి అయినామంటే చాలా మనము ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలం మా మామూలు అల్లాటప్ప పార్టీలో పనిచేస్తలే. మనం భారతీయ జనతా పార్టీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు అనేక మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీ, ఈరోజు దేశంలో అనేక ఎక్కువ మంది ముఖ్యమంత్రులు ఉన్నటువంటి పార్టీ, ఈరోజు దేశంలో ఎక్కువ మంది ఎంపీలు ఉన్నటువంటి పార్టీ, ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మీరు ఏదో టీఆర్ఎస్ పార్టీని లేకపోతే ఇంకో పార్టీని కంపేరింగ్ చేసుకొని మనం ఏదో ఫీల్ కాని అవసరం లేదు. ఈరోజు మామూలు స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త ఈరోజు ఏదైనా కాగలుగుతాడు భారతీయ జనతా పార్టీలని మనకు అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఒక బట్టలు ఉతికేట ఆమె ఈరోజు పశ్చిమ బెంగాల్లో ఎమ్మెల్యే కాగలిగింది. ఈరోజు ఒక ఛాయ్ అమ్మినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి కాగలిగిండు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు మనం తిరుపతి లైన్లో ఉంటే ఒక వ్యక్తికి లేట్ కావచ్చు, ఒక వ్యక్తికి తొందర కావచ్చు దర్శనము. కానీ మనం కూడా భారతీయ జనతా పార్టీలో నేను కూడా నాయకుడిని కావాలి, నేను కూడా కార్యకర్తగా పనిచేయాలని మీరు పనిచేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మిమ్మల్ని గుర్తించి ఏదో ఒక స్థాయిలో మీకు నాయకత్వాన్ని అప్పచెప్పడానికి భారతీయ జనతా పార్టీ ఉంది. ఎందుకంటే డబ్బులకు డబ్బులకి ప్రధాన ప్రాధాన్యత ఇచ్చేటటువంటి పార్టీ కాదు. డబ్బులు అనేది అవసరం ఉండొచ్చు, కానీ ఒక సందర్భంలో కార్యకర్తని కూడా గుర్తుపెట్టుకుంటది. మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క కల్వకుర్తిలో ఆచార్య గారు ఆరు సార్లు ఓడిపోయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆయన ఎన్నంటూ ఉండే ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే పనిచేసేటటువంటి కార్యకర్తకు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి మనం ఆలోచన చేయాలి. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఏదైతే భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఏదైతే లక్ష్యం కొరకు పనిచేస్తున్నాడో, భారతీయ జనతా పార్టీ కార్యకర్త నేను ఎమ్మెల్యే కావాలి, నేను ఎంపీ కావాలి, నేను ప్రజాప్రతినిధి కావాలనే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అవన్నీ కూడా మనం ఆశిస్తున్నాం. నేను కూడా ఏదో ఒక ప్రజాప్రతినిధి కావాలని, కానీ గతంలో మనం ప్రజాప్రతినిధి కాదు కదా, పోటీ చేయడానికి కూడా ఆలోచన చేసేటటువంటి పరిస్థితి నుంచి ఆ టైంలో కూడా పనిచేసారు. నేను పోటీ చేయకపోవచ్చు, కానీ భారతీయ జనతా పార్టీలు ఉండాలి. దేని కొరకు ఉండాలంటే రామ మందిరం నిర్మించాలంటే భారతీయ జనతా పార్టీ రావాలి. త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయాలంటే భారతీయ జనతా పార్టీ రావాలి. ఈ దేశంలో సుభిక్షంగా ఉండాలి. ఈ దేశంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి అంత్యోదయ చివరి వ్యక్తి వరకు ఫలితాలు వెళ్ళాలంటే భారతీయ జనతా పార్టీ రావాలని చెప్పేసి చాలా మంది సీనియర్ కార్యకర్తలు ఈ రోజు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ ఈ రోజు వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మన పార్లమెంటు ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినాము. ఈ రోజు ప్రభుత్వం లోపల మన చేవెళ్ల పార్లమెంటు మన యొక్క ఓటు బ్యాంకు మనం ఓటేసి ఈ రోజు నరేంద్ర మోడీ గారికి పంపించినాము. ఈ రోజు కొండా విశ్వేశ్వర రెడ్డి గారిని అంటే ఆలోచన చేయాలి, ఈ రోజు మనం కూడా గెలుస్తామని ఒక ఆలోచన వచ్చేసింది. ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఏదైతే లక్ష్యంతో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందో దాన్ని విస్మరించి వారి యొక్క కుటుంబమే అన్ని పదవులు అనుభవించాలని డబ్బులతోటి తెలంగాణ ఉద్యమాన్ని నీరు గార్చి తెలంగాణ ఏర్పాటు చేశాక అన్ని విషయాలు మర్చిపోయి జనాలకు డబ్బులు ఇస్తే మాకు ఓట్లు ఇస్తారనే తరహా లోపట ఈ యొక్క టిఆర్ఎస్ పార్టీ వచ్చింది. కానీ బండి సంజయ్ గారి నాయకత్వం లోపట ఇంతకుముందు రమేష్ గారు చెప్పినట్టు అనేక ఉద్యమాలు పాదయాత్రలు చేసిన తర్వాత.
భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. ఇప్పుడు.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ.